దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. ఎలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగునే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేర్చబడిరి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకి రెండు విషయాలు మనకి కనబడుతున్నాయి. ఒకని అవిధేయత వలన పాపులుగా మారారు, ఇంకొకరి విధేయత వలన నీతిమంతులుగా తీర్చబడ్డారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనిషిని అవిధేయత వలన ఎలాగ పాపులయ్యారో అలాగునే ఇంకొక మనిషి విధేయత వలన నీతిమంతులుగా తీర్చబడ్డారు అని ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు మనలందరినీ కూడా తన రూపంలో సృష్టించుకొని ఒక బొమ్మను చేసి నాసిక రంధ్రము నుండి ప్రాణవాయు ఊది మనల్ని తన బిడ్డలుగా చేసుకున్న తాను మనమంతా నీతిమంతులుగానే ముందు మనల్ని తయారు చేశాడు. కానీ మన అవిధేయత వలన, ఏమిటి మన అవిధేయత అంటే, యెహోవా దేవుడు ఏదేను తోటను పెట్టి పరిశుద్ధమైన స్థలాన్ని చూసి ఆ పరిశుద్ధమైన స్థలములో పరిశుద్ధమైన తన పోలికగా చేసుకున్న మనల్ని పరిశుద్ధులుగా చేసి పరిశుద్ధమైన మనల్ని ఆ ఏదేను తోటలో పెట్టి, ఇదిగో నీకు ఆకలైనప్పుడు ఆ పండ్లన్నీ తిను, కానీ ఈ ఒక్క పండు మాత్రం తినబాకు అన్నాడు.
మనిషి అంతవరకు నీతిమంతుడుగానే ఉన్నాడు. ఎందుకంటే దేవుడే తన రూపాన్ని తయారు చేసుకుని నీతిమంతుడుగా ఎంచుకుని తానే తయారు చేసుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో మనుషుడు తన అవిధేయత వలన తాను దేవుని చెప్పిన మాట వినకుండా ఎందుకు తినకూడదు అని ఆ పండు తినేశాడు. తద్వారా పాపాన్ని మూటగట్టుకున్నాం. ముందు నీతిమంతులమే మనమందరము కూడా. సృష్టించబడినప్పుడు మనమంతా కూడా నీతిమంతులమే. ఎప్పుడైతే దేవుని మాటను, దేవుని ఆజ్ఞను అతిక్రమించామో మనం పాపులము, భ్రష్టులమైపోయాం. ఎలాగూ ఇశ్రాయేలు ప్రజలు ఎలాగూ భ్రష్టులైపోయారో అలాగూ మనము భ్రష్టులమైపోయాం. ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి మరిచారు, దేవుణ్ణి వెతుకులాటం లేదు. వారే గొప్ప, మేమే గొప్ప, మా అంతటోళ్ళు లేరు అని ఇజ్రాయేళ్ళు విర్రవీగారు. దేవునిని చిన్నచూపు చూశారు. వారు దేవుణ్ణే మర్చిపోయారు. మర్చిపోయి ఇది కూడా దేవుడే కదా అని దూడలను తయారు చేసుకున్నారు, విగ్రహాలను తయారు చేశారు, రకరకాల విగ్రహాలు తయారు చేసి వాటికి సాగిలపడుతున్నారు. దేవుడు ఆ విగ్రహాల్లోనే ఉన్నాడు అని. చూడండి, అవిధేయత. వారి అవిధేయతే వారిని పాపాన్ని కూపంలోకి నెట్టింది. ధర్మశాస్త్రంలో అనేక మంది అవిధేయతకు పాల్పడ్డారు. అనేక మంది విగ్రహాలు తయారు చేశాడు. సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయి తాను సృష్టించిందే దేవుడు అనుకొని సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయారు. తాను ఏదైతే సృష్టించారో దాన్నే దేవుడు అనుకొని నమ్ముకొని వారు అవిధేయత అయిపోయారు. ఎలాగా ఆదాము సంతానమైన మనమందరము కూడా ఎలాగ మనం భ్రష్టులము, పాపులము, దుర్మార్గులమయ్యి మనము ఈ భూలోకంలో బ్రతుకుతున్నాము. అలాంటి పాపుల్ని, దుర్మార్గుల్ని, దుష్టులను కూడా మరలా అదే దేవుడు నీతిమంతులుగా తీర్చబడేలాగా చేశాడు. ఎలా చేశాడు అనేది విషయం మనం గమనిస్తే, ధర్మశాస్త్రం నందు సాగిలపడి తన పాపమునకు రక్త ప్రోక్షణ చేస్తూ వచ్చేవారు. పొట్టేళ్ళ రూపంలో కానీ, పావురాల రూపంలో కానీ, గొర్రెల రూపంలో కానీ, జంతువుల రూపంలో కానీ ప్రాణార్పణ చేసి మన పాపాన్ని ప్రక్షాళన చేసుకునేవారు. అయితే మనుషుల రక్తము వలన, జంతువుల రక్తం వలన నీతిమంతుడుగా ఎంచబడడు అని గ్రహించిన దేవుడు తాను బిడ్డనే మానవ రూపములో ఈ భూలోకానికి పంపి 33.5 సంవత్సరాలు పరిశుద్ధుడుగా, అతి పరిశుద్ధుడిగా ఆయన పరిచర్య చేస్తూ ఎక్కడ ఏ డాగు మచ్చ లేకుండా అనేకులకు సువార్త ప్రకటిస్తూ నీతిమంతుడిగా బ్రతికి తన తండ్రి ఏదైతే ఇక్కడకు పంపాడో ఆ ఆజ్ఞను నెరవేర్చటానికి సమస్తము చేసి ఆయన రక్తము ద్వారా, ఆయన శిలువ బలియాగము ద్వారా, ఆయన రక్త ప్రోక్షణ ద్వారా మరలా మనందరినీ నీతిమంతులుగా చేశాడు. ఎందుకంటే నీతిమంతుని రక్తముతోనే మన పాపాలన్నీ కడిగి వేసుకోవచ్చు. అంధకార సంబంధమైన అధికారంలో ఉన్న మనమందరము కూడా భ్రష్టులమైన, దుర్మార్గులమైన విగ్రహాలను పూజిస్తూ, విగ్రహాలను ఆరాధిస్తూ మన పితరులు చేసిన పరంపరాన్ని మనం కొనసాగిస్తూ వచ్చాము. ఒకేసారి ఒక్కసారి తన ప్రాణాన్ని పెట్టి మన పాపాలు ఆయన భుజాన్ని వేసుకొని ఆయన మరణించి మనల్ని బ్రతికించాడు. రిక్తుడుగా వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు. రిక్తుడుగా తనకు తాను తగ్గించుకొని వచ్చి, నా బిడ్డల్ని నేనే చేశాను, అలాంటి నా బిడ్డలు నీతిమంతులుగానే ఎంచబడాలి కానీ పాపులుగా ఉండకూడదన్న ఒక ప్రీ ప్లాన్డ్ ప్రణాళికతో ఆయన రక్తము ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన సమాధి ద్వారా, ఆయన పునరుద్ధానము ద్వారా మనల్ని నీతిమంతులుగా ఎంచబడి ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఒకానొక టైంలో ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తూ మనం బ్రతికేవారం. ధర్మశాస్త్రం వలన నీతిమంతులుగా ఎంచబడరు, విశ్వాస మూలముగానే నీతిమంతులుగా ఎంచబడును అని బైబిల్లో లేఖనాలు చెప్తున్నాయి. ధర్మశాస్త్రమును ఆచరించువాడు నీతిమంతుడుగా ఎంచబడడు, విశ్వాసపూర్వకంగా ఉన్నవాడే నీతిమంతుడుగా ఎంచబడతాడని లేఖనాలు మనకై పొందుపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగ మన పితరులు వారి ఆచారాలు వాళ్ళ పద్ధతుల ద్వారా మనము కూడా భ్రష్టులమయ్యామో, ప్రభు అయిన క్రీస్తు రాకడతో మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి తన రక్తము ద్వారా, తన మరణము ద్వారా, తన సమాధి ద్వారా, తన పునరుత్థానము ద్వారా మనల్ని నీతిమంతులుగా ఎంచబడేలాగా చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా ఎంచబడిన మనమందరము కూడా నీతిగా, నిజాయితీగా, విశ్వాసముతో మనము ఆయన వెంబడించాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. ముందు అతనిలో, అతని రాజ్యానికి ఏరుపారి నీతిమంతులుగా ఉండాలి. మనము ఆయన రాజ్యాన్ని వెతకడానికి మన చూపంతా ఆయన మీద మన గురి ఉండాలి. పరలోక రాజ్యానికి చేరటానికి మనం నిరీక్షణ అనే ఫలముతో మనమందరము విశ్వాసముతో పరలోక రాజ్యానికి చేరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కూడా నీతిమంతులుగా ఎంచి ఉన్నాడు. ఆ నీతిమంతులమైన మనమందరము కూడా మరల భ్రష్టత్వము, దుర్మార్గము, పితరుల ఆచారాన్ని పాటించకుండా ఒకటే ఇచ్చాడు, వాక్యము ద్వారా. వాక్యము ద్వారా మనం వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని అనుసరించాలి. వాక్యముతోనే మన హృదయాన్ని కడిగి వేసుకొని మనమందరము నీతిమంతులుగా ఎంచబడాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయనా, చదవబడిన లేఖన భాగంలోని సత్యాన్ని నాయనా, పాపులమైన భ్రష్టులమైన పితరుల సంతానాన్ని, వారి ఆచారాల్ని, వారి పద్ధతుల్ని ఆచరిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా నీ వాక్యము ద్వారా, ధర్మశాస్త్రము ద్వారా కాదు కానీ నీ వాక్యము ద్వారా మా హృదయాన్ని కడిగి వాక్యానుసారంగా నడుచుకునే కృపను ధన్యతను చేకూర్చున్న తండ్రి. ఇదిగో నాయనా, నీ వాక్యాన్ని విని ఆ వాక్యము ద్వారా మేమందరము కూడా నిన్ను గుర్తెరగాలి. మా కొరకు, మా పాపాల కొరకు నీవు మరణించావని, సమాధి చేయబడ్డావని, తిరిగి పునరుద్ధానుడయ్యి మమ్మల్ని నీతిమంతులుగా చేశారని మేము ప్రతి గుర్తెరిగి నిన్ను నీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే కృపాధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన నీ మరణము, సమాధి, పునరుద్ధాన గుర్తు చేసుకుంటూ నీతిమంతులుగా ఎంచుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.